అంటే ఇప్పటికొచ్చి మనం చాలా సినిమాల్లో బాలయ్య బాబు గారు అంటే fighting, mass and social causes, ఇటు గ్లామరు, మాస్ అన్నీ చేశారు. కానీ ఇది మాత్రం ప్రజెంట్ ఇండియాకి అవసరమైన సరైన టైంలో యాక్చువల్లీ బోయపాటి శ్రీను గారు కరెక్ట్ యాక్టర్ని కరెక్ట్ టైంకి తీసి మూవీ తీశారు. Wish actually the need of the hour for our country when all other external force are coming, no? Balayya Babu గారు, బోయపాటి శ్రీను గారు, తమన్ గారు, all these three, these are three roses of India. So let us hope and wish Balayya Babu గారు all the best in future also. డెఫినెట్గా ఇలాంటి రోల్ బాలయ్య బాబు గారు ఇంకా ఏ యాక్టర్ చేయలేడండి ఇండియాలో, ఏ యాక్టర్ చేయలేడండి ఈ రోల్ మాత్రం. ఎందుకంటే హిట్టా సూపర్ మూవీ అది వేరే సంగతి, బట్ ఫైనల్లీ ఈ టైప్ యాక్షను నేను ఎమోషనల్గా చెప్పట్లేదు, కీన్గా చూసి చెప్తున్నాను. నాకు పెద్ద ఆధ్యాత్మికంగా తెలీదు, కానీ ఈ టైప్ మాత్రం ఇంక ఇండియాలో ఏ యాక్టర్ చేయలేరు. నా భూతో నా భవిష్యత్తు. Thank you very much.